వావ్, సూపర్ న్యూస్ వచ్చేసింది ఫ్రెండ్స్. రానున్న T twenty world cup లో హిట్ మ్యాన్ rohit sharma, king కోహ్లీలు ఓపెనర్స్ గా బరిలోకి దిగుతున్నారట. మరి number three, number four place లో ఎవరెవరి మధ్య పోటీ ఉంది, ఆ తర్వాతి కాంబినేషన్స్ ఎలా ఉండబోతున్నాయి, ఫినిషర్ రోల్ ప్లే చేయడానికి ఎవరు సిద్ధంగా ఉన్నారో ఈ రిపోర్ట్ లో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఓపెనర్స్. జనరల్ గా రోహిత్, జైస్వాల్ ఇన్నింగ్స్ ని ఓపెన్ చేస్తున్నారు. బట్ ఈ ipl లో జైస్వాల్ పేలవ ప్రదర్శన కొనసాగుతుంది. మరో ఆప్షన్ శుభ్మన్ గిల్ కూడా ఉన్నాడు. కానీ పర్ఫెక్ట్ టీమ్ కాంబినేషన్స్ కోసం రోహిత్ తో కలిసి virat kohli ఇన్నింగ్ ని ఓపెన్ చేయడం ఆల్మోస్ట్ కన్ఫామ్ లా కనిపిస్తుంది. ఎందుకంటే T twenty world cup లాంటి మెగా ఈవెంట్ లో virat kohli లేకపోవడం అనేది ఇంపాసిబుల్. సో తను డెఫినెట్ గా టీంలో ఉంటాడు. ఇక వస్తున్న వార్తలను బట్టి రోహిత్ తో కలిసి ఇన్నింగ్స్ ని ఓపెన్ చేస్తాడు. మరి what about Gill అంటే టీంలో ఫిట్ అవ్వడం కొంచెం కష్టంగానే కనిపిస్తుంది. ఎందుకంటే థర్డ్ పొజిషన్ లో suryakumar yadav ఆడే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అలా కాదని థర్డ్ పొజిషన్ లో గిల్ ని, ఫోర్త్ పొజిషన్ లో సూర్యాని ఆడించొచ్చు. బట్ దానివల్ల ఒక ఆల్రౌండర్ మిస్ అయ్యే అవకాశం ఉంది. సో థర్డ్ ప్లేస్ లో సూర్య కూడా ఫిక్స్. ఇక ఫోర్త్ ప్లేస్ లో rishabh pant లేదంటే sanju samson. ఈ ఇద్దరు ప్లేయర్స్ ipl లో కీపింగ్ తో పాటు బ్యాటింగ్ కూడా అద్దరగొడుతున్నారు. మరి ఫైనల్ ప్లేయింగ్ లెవెన్ లో ఎవరికి చోటు దక్కుతుంది అన్నది చెప్పడం కొంచెం కష్టమే. ipl లో ఇంకొన్ని మ్యాచ్లు ముగిశాక ఓ క్లారిటీకి రావచ్చు. ఇక ఫిఫ్త్ ప్లేస్ లో శివం దూబేనే ఉండాలి. తన పవర్ హిట్టింగ్ మామూలుగా లేదు. ఎఫర్ట్లెస్ గా తను కొట్టే సిక్స్లు చూస్తుంటే వావ్ అనాల్సిందే. ఏమంటారు ఫ్రెండ్స్? మరి సిక్స్త్ ప్లేస్ లో ఎవరుండనున్నారు అంటే Hardik Pandya. ఇప్పటి వరకు ipl లో అంతగా మెరవలేదు, కానీ తను ఇండియన్ టీమ్ కి వైస్ కెప్టెన్. సో మ్యాక్స్ టీమ్ లో ఉంటాడు కాబట్టి సిక్స్త్ ప్లేస్ లో హార్దిక్ కూడా ఫిక్స్. ఇక సెవెంత్ పొజిషన్ లో rinku singh ఫినిషర్ రోల్ కి పర్ఫెక్ట్. ఏమంటారు ఫ్రెండ్స్? ఇక ఎయిత్ పొజిషన్ లో ఆల్రౌండర్ Ravindra Jadeja ఉంటాడు. తనే ప్రస్తుతం team india కి నెంబర్ వన్ ఆల్రౌండర్. ఇక ఇక్కడి వరకు team india ఈ కాంబినేషన్స్ తో బరిలోకి దిగితే ఇక ఆపోజిట్ టీమ్ ని ఆటాడేసుకోవచ్చు. ఎందుకంటే బ్యాటింగ్ డెప్త్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. అలాగే Shivam Dube, Hardik Pandya, జడేజాల రూపంలో ముగ్గురు బౌలింగ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మనం ఎయిత్ పొజిషన్ వరకే మాట్లాడుకున్నాం, ఇంకా మూడు స్థానాలు మిగిలే ఉన్నాయి. అందులో jasprit bumrah, Kuldeep Yadav కూడా ఫిక్స్. ఇక మిగిలింది ఒక పేస్ బౌలింగ్ ఆప్షన్. మరి ఆ ప్లేస్ ని ఎవరు ఫిల్ చేస్తారు అన్నది ప్రస్తుతానికి నో క్లారిటీ.
ఇక మీరు చెప్పండి ఫ్రెండ్స్, ఈ ప్లేయింగ్ లెవెన్ కాంబినేషన్ అద్దిరిపోయింది అని నాకు అనిపిస్తుంది. మరి మీ ఒపీనియన్ ఏంటి? మీ దృష్టిలో ఈ ప్లేయింగ్ లెవెన్ లో ఎవరి ప్లేస్ లో ఎవరిని తీసుకుంటే టీం మరింత బలంగా ఉంటుంది అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.